నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ విజయదశమి పర్వదిన శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు నూతనమైనటువంటి పనులు ప్రారంభించేందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందదాయకమైనటువంటి సమావేశాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో మెరుగుదల ఉంటుంది. ఆధ్యాత్మిక దర్శనాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి లడ్డూలు నివేదన చేయండి. వృషభ రాశి వారు మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఆర్థిక స్థితిగతుల్లో మంచి కదలికలు ప్రారంభమవుతుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు మెరుగవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భ్రమరాంబ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి బెల్లము పాయసమును నివేదన చేయండి. మిథున రాశి వార్లకు మంచి మంచి అవకాశాలు వస్తుంటాయి. పరస్పరమైనటువంటి సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి బంధాలను బలపరుచుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. పరిచయాలు ఉపయోగించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భవానీ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి కట్టె పొంగలిని నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు తాము చేపట్టే పనుల్లో మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వివిధ రూపాల్లో ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఒప్పందాలను కుదుర్చుకుంటూ ఉంటారు. మంచి మంచి శుభవార్తలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి చక్కెర పొంగలిని నివేదన చేయండి. సింహరాశి వార్లకు వృత్తుల్లో మంచి కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబపరమైనటువంటి సంబంధాల్లో సానుకూలత ఏర్పడుతుంది. రాజకీయపరమైనటువంటి పరిచయాలు ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జోగులాంబ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి అష్టకమును పారాయణం చేసి పెరుగన్నమును నివేదన చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు పనుల్లో ఒత్తిడి కొంత కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సమస్యలకు సానుకూలమైనటువంటి పరిష్కారాలు లభిస్తుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలతను పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంకరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేసుకుని అమ్మవారికి పరమాన్నమును నివేదన చేయండి. తులారాశి వార్లకు నూతనమైనటువంటి వ్యాపార సంబంధాలను ఏర్పరచుకునే దిశగా ఆలోచనలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో మంచి మంచి ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో అనుకూలతలుంటాయి. వివిధ రూపాల్లో ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మూకాంబిక అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసుకుని రవకేసరిని నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు మంచి మంచి అవకాశాలు వస్తుంటాయి. విద్యార్థులకు చక్కనైనటువంటి శుభవార్తలుంటాయి. లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. వివిధ రూపాల్లో అధికారిక పరమైనటువంటి సమావేశాలుంటాయి. ఆనందదాయకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకుని అమ్మవారికి కాయగూరలతో చేసిన ప్రసాదమును నివేదన చేయండి. ధనుస్సు రాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి పేదవారికి అన్నదానం చేయవచ్చు. మకర రాశి వార్లకు నిరుద్యోగ సంబంధమైనటువంటి సమస్యలు నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఉపాధి, విద్య, ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి సమావేశాల్లో పాల్గొంటూ ఉంటారు. సానుకూలమైనటువంటి శుభాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అపరాజితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అభిరామి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి సేమియా పాయసమును నివేదన చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు ఉద్యోగంలో మంచి పరిస్థితులు కొనసాగుతుంటాయి. వివిధ రూపాల్లో అప్పులు ఇచ్చిన సందర్భం నుండి వాటిని సంపాదించుకునే ప్రయత్నంలో విజయాలను సాధించుకోగలుగుతారు. ఎవరైతే మిమ్మల్ని వివిధ రూపాల్లో ఇబ్బంది పెడుతూ వ్యతిరేకిస్తుంటారో వారందరూ కూడా తగ్గిపోతుంటారు, మిత్రులుగా మారిపోతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా సహస్రనామ స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి కొబ్బరి పాయసమును నివేదన చేయండి. మీనరాశి వారు తాము ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపార విస్తరణను చక్కగా ముందుకు తీసుకువెళ్తుంటారు. ఆనందమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలను స్వీకరిస్తుంటారు. ఆరోగ్య స్థితిగతుల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. మంచి మంచి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాఖ్యాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి అల్లముగారెలు నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.